ఈరోజు శ్రీరామనవమి ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అంటే ఆ రాము సీతలు ఎన్నో అవస్థలు దాటి, ఎన్నో కష్టాలు దాటి మన జీవనానికి సులువుగా ఎలా జీవించాలనే మార్గాన్ని చూపించారు. కష్టాల్ని ఎలా ఎదిరించాలో అనే ధైర్యాన్ని ఇచ్చారు. సీత ఎన్ని అగ్ని పరీక్షల తరువాత కదా రాముని చేరింది. అలాగే ఈ కలియుగంలో మందర మాట వినే కదా, మందర మాటలే కదా కుటుంబాలని ఎంతో చిన్న భిన్నం చేసేస్తూ ఉన్నాయి. ఒక చాకలి వాడి మాటే కదా సీతను, గర్భవతి అయిన సీతను రాముడు అరణ్యంలో విడిచిపెట్టాడు. ఇలా ఒక్క మాట చాలు కుటుంబాలు విడిపోవడానికి, జీవితాలు పాడైపోవడానికి. అందుకు ప్రతి ఒక్కరూ తన మాట ద్వారా ఎంతో మంచిని చేయాలి. ఎంత చెడు జరుగుతునేటప్పుడు మీ మాట ఎందుకు మంచి జరగకూడదు? అందుకు ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మీ ఆలోచన, మీ మాట, మీ ప్రవర్తన, మన యొక్క నడవడిక ఎదుటి వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చేదై ఉండాలి, ఎదుటి జీవితాల్ని నిలబెట్టేదై ఉండాలి, కుటుంబాలు నిలబెట్టేదై ఉండాలి, ప్రపంచాన్ని నిలబెట్టేదై ఉండాలి తప్ప ఏ ఒక్కరి మాట కానీ, ఏ ఒక్కరి ఆలోచన కానీ కుటుంబాలు, దేశాలు విడిపోవడానికైతే ప్రయత్నించకండి. అది ఆ మాట అనేది మారణ హోమం. అందుకే ఆ మారణ హోమాన్ని హోమంగా చేసుకోండి. అది అప్పుడు యజ్ఞవాటికగా అవుతుంది. ఓం శాంతి.